Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
AP కాంగ్రెస్లోకి YS షర్మిల entry ఎవరికి నష్టం, వైసీపీకా టీడీపీకా అనేది ఇప్పుడు ప్రధాన చర్చ. షర్మిల ఎంట్రీతో వైసీపీకే నష్టమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే వైసీపీ కీలక నేత వైవి సుబ్బారెడ్డి మాత్రం షర్మిల రాకతో తమకు నష్టం లేదంటున్నారు. షర్మిల ఎంట్రీపై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరినా వైసీపీకి ఎలాంటి ఇబ్బంది లేదని తెలిపారు. ఎవరొచ్చినా మళ్లీ సీఎంగా జగన్ ఉంటారని, సంక్షేమ పథకాలు తమకు తోడుగా నిలబడతాయని కామెంట్ చేశారు. ఆర్కే అంశంపై కూడా వైవి సుబ్బారెడ్డి స్పందించారు. మంగళగిరిలో బీసీలకు టికెట్ ఇవ్వడం కోసం ఆర్కేకి ఇవ్వలేదని క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. షర్మిల రేపే కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారు. ఆమె ఏపీ కాంగ్రెస్ పగ్గాలు అందుకునే అవకాశం ఉంది. ఇక షర్మిల ఏపీ రాజకీయాల్లో రావడంతో ప్రధాన అధికార పార్టీకే నష్టమని విశ్లేషకులు లెక్కలు వేస్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు క్యాడర్ వైసీపీలో చేరారు. సీనియర్ నేతలు జగన్ వెంట నడిచారు. అయితే ప్రస్తుతం ఏపీలో రాజకీయ పరిస్థితులు మారాయి. ఎన్నికల ముందు వైసీపీలో అసంతృప్తి బయటపడుతుంది. చాలా మంది నేతలు ఆమె వెంట నడిచేందుకు సిద్ధంగా ఉన్నారని సమాచారం. ఇప్పటికే ఆళ్ల రామకృష్ణారెడ్డి వంటి వారు వైసీపీని వీడి షర్మిల చెంతకు చేరారు. ఆర్కే బాటలోనే మరికొందరు నాయకులు కాంగ్రెస్ లో చేరుతారని ప్రచారం జరుగుతుంది. దీంతో పాటు వైసీపీ ఓటు బ్యాంకు కూడా చీలే అవకాశాలున్నాయి. జనసేన టీడీపీ కూటమి కన్నా వైసీపీ పైనే షర్మిల ఎఫెక్ట్ ఎక్కువ ఉందని రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే వైసీపీ ఇంతవరకు షర్మిల ఎంట్రీపై ఎలాంటి ప్రకటన చేయలేదు. వైవి సుబ్బారెడ్డి మాత్రం షర్మిల రాకతో తమకు ఎలాంటి నష్టం లేదని చెప్పడం ఆసక్తి రేపుతుంది.